హలో అండి, నమస్తే. నేను లక్ష్మి. ఈరోజు వీడియో ఏంటి అంటే ఎవరైనా చాలా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక కేజీ చికెన్కి ఒక four table spoons of oil పడుతుంది. ఇంకా అలాగే అందులోకి నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు నేను తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. బాగుంటుందన్నమాట, ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని అప్పటికప్పుడు రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది మంచిగా వేగిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ చెప్పాను కదా, చికెన్ బాగా కడుక్కొని ఇలా వేసుకోవాలన్నమాట. మూడు నాలుగు సార్లు నీట్గా కడుక్కోవాలండి చికెన్ అయితే. కడుక్కొని ఇంకా వేసుకొని బాగా ఇలా కలుపుకోవాలి, మొత్తం కలిసే విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి నేనైతే. ఇంకా అలాగే ఇందులోకి పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి. ముక్కలకంతా ఉప్పు ఈ పసుపు అంతా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకొని ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేయాలి. మంటని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. మీడియంలో పెట్టుకోవాలండి, సిమ్లో కాదు. మీడియంలో పెట్టుకుంటే నీళ్ళంతా చికెన్లో నీరంతా ఊరి ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలండి. కారం నేనైతే ఎక్కువగా తింటాం మేము, అందుకే నేను కొంచెం కారం ఎక్కువగానే వేస్తున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకొని, నేనైతే ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. చిన్న స్పూన్ అనమాట, దాంతో ఫోర్ వేసుకున్నాను. మీరైతే ఒక టూ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. అలా వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ముక్కలు బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలన్నమాట. దాని మీద మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇంకా మూత తీసేసి చూస్తే చూడండి బాగా ఉడికిపోయి ఉంటుంది అనమాట చికెన్ అంతా. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఫస్టే పచ్చిమిర్చి వేస్తే మొత్తం ఉడికి అది మొత్తంలో దాంట్లో కలిసిపోతుందండి. అందుకే ఇప్పుడు ఏంటంటే నేను ఇప్పుడు వేస్తే అలాగే ముక్కలు బాగుంటాయి అన్నమాట, చిదమకుండా బాగుంటాయి. ఇంకా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం మసాలాలు వేసుకోవాలన్నమాట. ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా అన్నీ ఒక one and half tea spoon ప్రకారం వేసుకోవాలండి. మొత్తం వేసుకొని మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట.
మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చాలా చాలా బాగున్నదనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ చికెన్ ఫ్రై, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? bachelors కూడా చాలా ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై అనమాట రెడీ అయిపోయింది. ఇక అంతేనండి ఈ వీడియో. Thanks for watching.